శ్రీ గురు గణేష మాతృదేవో భవ, పితృదేవో భవ. ఈరోజు మనిషి పతనానికి కారణం ఏమిటి అనే అంశాన్ని గురించి మాట్లాడుకుందాం. మనిషి పతనానికి అనేక కారణాలు ఉంటాయి. అది వ్యసనాల వల్ల మనిషి తొందరగా పాడైపోతూ ఉంటాడు. అలాంటి వాటిల్లో వ్యసనాల వల్ల అంటే ఇక్కడ తాగుడు కావచ్చు, జూదం కావచ్చు, లేదు స్త్రీ వ్యామోహం కావచ్చు, లేదు పరాయి వారిని కించపరచడం కావచ్చు, లేదు దుర్భాషలు కావచ్చు, ఇలా ఏదైనా కావచ్చు. వాటి వల్ల ఉంటే మనిషి నాశనానికి, పురోగతికి కాకుండా తిరోగతికి మాత్రమే పయనిస్తాడు. అంటే మనిషి నాశనం అవుతాడు. దీనితో పాటు మనిషికి గర్వము అనేది ఎప్పుడైతే మొదలవుతుందో అప్పుడు మనిషి పతనము అనేది మొట్టమొదటిగా మొదలవుతుంది. ఎందుకంటే మనిషికి ఏ రోజైతే ధనం సంపాదిస్తాడో ఆ రోజు ఆ రోజు మనకు సహాయపడిన వారందరినీ కూడా మర్చిపోతాడు. మర్చిపోతాడు అనే కన్నా కూడా దూరం పెడతాడు అంటే నేటి కాలానికి సమంజసంగా ఉంటుందేమో అని చెప్పవచ్చు. ఎందుకంటే ఒకప్పుడు అతనికి తినటానికి తిండి లేనప్పుడు సహాయపడిన వాళ్ళను, అలాగే కష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకున్న వారిని, అలాగే తనని ఆదరించి తన యొక్క స్తోమతకు మించి ఖర్చు చేసిన వాళ్ళని అందరినీ కూడా తాను సంపాదించుకున్న వెంటనే దూరంగా పెట్టడం మొదలెడతాడు. ఎందుకంటే నాకు సహాయం చేసిన వీళ్ళు నన్ను ఏమైనా కోరతారేమో, లేకపోతే నేను మరలా వీళ్ళకి సహాయం చేస్తే నా దగ్గర ఉన్న ధనమంతా వీరికి ఇవ్వాల్సి వస్తుందేమో అనే భావన వారికి కలగటం సహజం. ఎందుకంటే ధనం మూలం మిదం జగత్ అనే సామెత ప్రకారం ఆ ధనమదం వల్ల తాను ఇతరులకు సహాయపడటం మర్చిపోతాడు. అలాగే తనకు సహాయం చేసిన వారిని కూడా మర్చిపోవటానికి, వాళ్ళని దూరంగా పెట్టడానికి అతను ఆలోచిస్తాడు. ఈ విధంగా ఆలోచిస్తే మనిషి మారిపోవటానికి, చెడిపోవటానికి సునాయాస మార్గం ఏదంటే ఈ యొక్క మార్గమే సునాయాసమైన మార్గంగా చెప్పవచ్చు. ఎప్పుడైతే ఈ గర్వము అనేది మనిషికి మొదలవుతుందో పతనము అనేది మొదలవుతుంది చెప్పటానికి ఒక చిన్న కథను మీకు చెప్తాను. ఒకనాడు పరమేశ్వరుడు పార్వతీదేవి వారు కైలాసంలో ఉండగా వారి వద్దకు కుబేరుడు వస్తాడు.
కుబేరుడికి మామూలుగా ఉన్న సమయంలో, అంటే ఒక సాధారణ వ్యక్తిగా ఉన్న సమయంలో అతనికి అపారమైన సంపదలకు సృష్టికర్తగా చేసి అతనికి సంపదలకు బాగా వృద్ధి చేసేట్టు చేసిన వా వ్యక్తి పరమేశ్వరుడు. ఆ యొక్క ధనమదంతో నా దగ్గర చాలా ఐశ్వర్యం ఉంది, నా దగ్గర చాలా డబ్బు ఉంది, నా దగ్గర బంగారం ఉంది, నేను ఎంతోమందికి దేవతలకు కూడా డబ్బులు ఇచ్చే స్థాయికి వచ్చాను అనే మదంతో, ధనమదంతో, అహంకారంతో అతను పెద్ద భవంతిని కట్టాడు. ఆ భవంతి నిండా రత్న మాణిక్య వైఢూర్యాలతో నిండినటువంటి తలుపులు, ద్వారబంధరాలు, కిటికీలు మరియు బంగారంతో చేసినటువంటి తివాచీలు, ఇలా అతను తన సంపదనంతటినీ అనేక రకాలుగా ఉపయోగించి అతిపెద్ద భవంతిని కట్టి అటువంటి భవంతి ఎవరికీ లేదని విర్రవీగి ధనమదంతో గర్వంతో ఆ యొక్క పరమేశ్వరుని కూడా తన ఇంటికి ఆహ్వానానికి పిలవటానికి వచ్చాడు. సామాన్యంగా మనం ఏంటంటే మన ఇంటికి ఎవరన్నా వ్యక్తి వచ్చి మనం పిలవటానికి వస్తే మనం స్వీకరిస్తాం. ఆ రండి, కూర్చోండి, ఏం చేస్తున్నారు, బాగున్నారా అంటూ కాఫీ ఇచ్చి మర్యాద చేసి వారి గృహప్రవేశానికి పిలిస్తే వెళ్ళి మనం కనిపించి భోజనం చేసి వస్తాం. ఇది మనం సహజంగా చేసే పని. అంటే అతని మనసులోని భావనలు మనకు తెలియదు, ఎందుకంటే అతను మనిషే, మనము మనిషే. కానీ ఈ యొక్క పరమాత్ముడు అక్కడ ఉన్నది పరమాత్ముడు. ఆ పరమాత్ముడు కుబేరుడి యొక్క మనస్సును తెలుసుకున్నవాడు కాబట్టి ఓహో, ఇతను ధనగర్వంతో వచ్చి నా దగ్గరికే వచ్చి నన్ను ఆహ్వానించడానికి వచ్చాడని తెలుసుకుని అతను ఆ యొక్క కుబేరుడిని ఆహ్వానాన్ని మన్నించి అలాగేలే తప్పకుండా వస్తాను అని అన్నాడు. ఆ యొక్క గణమదాన్ని గ్రహించినటువంటి పార్వతీదేవి కూడా పరమేశ్వరుడి వంక చూసి, స్వామి మనం వెళ్దామంటున్నారు, మనకు ఆ రోజు వేరే పని ఉంది కదా, మరి ఆ సంగతి మర్చిపోయారా అంది. అప్పుడు పరమేశ్వరుడు ఆలోచించి, నిజమే కదా నువ్వు చెప్పింది, సరే కుబేరా, నీ ఖచ్చితంగా నీ గృహప్రవేశానికి నేను వద్దామనుకున్నాను, కానీ కొన్ని కారణాల వల్ల రాలేకపోతున్నాను. నా తరపున మా పెద్ద అబ్బాయి అయినటువంటి గణేశుడు వస్తాడు, వాడికి తృప్తిగా భోజనం పెట్టు చాలు అంటాడు. సరే అని చెప్పి గణపతిని ఆయన ఇంటికి భోజనానికి పంపిస్తారు. ఏముంది, గణపతే కదా, ఇతను ఎంత ఎంత తింటాడు, చిన్నవాడు, మరుగుజ్జు స్వరూపుడు, ఇతనికి ఎంత నాలుగు ఉడుములు కుండ్రాళ్ళు పెడితే అతను చాలా సంతోషిస్తాడు, లేదు చెరుకు గడలు ఇస్తే చాలు అని గర్వంతో అతను వినాయకుడిని ఆహ్వానించి అతనికి ముందుగా తాను పెట్టవలసిన ఆహార పదార్థాన్ని పెట్టాడు.
వాటన్నిటినీ కొన్ని క్షణాల్లో తినేసిన వినాయకుడు నాకు ఇంకా ఆకలిగా ఉంది అని అడగటం మొదలెట్టాడు. ఇక తాను వండి అంటున్నటువంటి పదార్థాలన్నింటినీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకొచ్చి వినాయకుడికి సమర్పిస్తూ వచ్చాడు. వినాయకుడు ఎంత తిన్నా కూడా ఇంకా ఆకలి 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 అంటూ సమస్తము తినేశాడు. తర్వాత మళ్ళా తగ్గగా కుబేరుడు మళ్ళా వంటవారి చేత బాగా వండించి వాటిని కూడా వడ్డించడం మొదలుపెట్టారు. వాటిని కూడా పూర్తిగా తినేసి ఇంకా ఆకలి ఇంకా ఆకలి అంటే అప్పుడు కుబేరుడికి అర్థమైంది ఏమిటంటే ఇది నన్ను పరీక్షించటానికి జరుగుతున్నటువంటి ఈశ్వర మాయ అని అర్థమైంది. వెంటనే అతడు ఈశ్వరుడి దగ్గరికి వచ్చి ఆయన కాళ్ళ మీద పడి క్షమించమని వేడుకుని, స్వామి దీనికి తరుణోపాయం మీరే చెప్పమని కోరుకున్నాడు. అప్పుడు పరమేశ్వరుడు, ఇంతకుముందు నువ్వు నా దగ్గరికి వచ్చిన దానికి ఇప్పటికీ తేడా ఉందా అని అడిగాడు. ఉంది స్వామి, ఇంతకుముందు ధనగర్వంతో మదంతో నీ దగ్గరికి వచ్చి అహంకారంతో నేను పిలిచాను, ఈరోజు నా అహంకారం పోయిందంటే, సరే అహంకారం విడిచావు కదా, భక్తితో దైవాన్ని స్మరించి నీవు వినాయకుడికి నువ్వు ఏం పెట్టదలుచుకున్నావో అది పెట్టంటే, అతను మరలా వచ్చి వినాయకుడికి నమస్కరించి భక్తితో తాను చేసినటువంటి ఉడుములు తీసుకొచ్చి నాలుగు పెట్టడంతో ఆయన రెండు తినేటప్పటికి బ్రేవుమని తేంచి, ఆహా కడుపు నిండింది, చక్కగా అన్నం పెట్టావయ్యా అని చెప్పి కుబేరుని ఆశీర్వదించారట. అంటే దీని ఉద్దేశం ఏంటంటే ఇది కథే కావచ్చు, ఇది నిజంగా జరిగిందా జరగలేదా అని దానికి కావచ్చు. కానీ ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే గర్వంతో కనుక మనం ఏ పని చేసినా అది మనకు నష్టమే కానీ లాభం అనేది ఉండదు. అలానే ధనగర్వం వల్ల చూడు, కుబేరుడు అంతటి వాడే పరమశివుడి యొక్క మాటలకు అంటే ఆయన్నే ఆక్షేపిద్దామని వచ్చిన వ్యక్తి తన తప్పును తెలుసుకుని తాను ఎలా అయితే ఇదయ్యాడో మనం కూడా ధనగర్వం అనేది లేకుండా ధనం సంపాదించండి, తప్పు లేదు. ఎందుకంటే మనిషి బ్రతకాలంటే ధనం కావాలి. ఆ ధనాన్ని సంపాదించండి, ఆ సంపాదించిన ధనాన్ని కూడా సత్కార్యాలకు ఉపయోగించండి. మనకు మేలు చేసిన వారికి మరలా మేలు చేయండి. లేదు మనకన్నా హీనస్థితిలో వారికి ధన సహాయము, ఆర్థిక సహాయము, మాట సహాయం ఏదో ఒకటి చేస్తూ మనం చేయటం వల్ల భగవంతుడు కూడా మనం రక్షిస్తాడని చెప్పడానికే ఈ యొక్క ఇది. కాబట్టి అహంకారాలు కూడా ఈ యొక్క అహంకారం చాలా గొప్పది, చాలా చెడ్డది అని చెప్పడమే ఈ యొక్క ఉద్దేశము. స్వస్తి.